బెడ్రూమ్లు వచ్చి కూడా రెండు రెండు ఫ్యామిలీలు ఉండి అడిషనల్గా ప్లాట్ కావాలనుకున్న లిస్టు కూడా మా దగ్గర ఉన్నది. మా కార్యాలయంలో ఉన్నటువంటి రికార్డును మేము పరిశీలించి అర్హులైన వారు ఎవరు ఏంటి అనేటువంటిది మేము లిస్ట్ అవుట్ చేస్తాం. ఆ లిస్ట్ అవుట్ చేసిన తర్వాత జెన్యున్ ఉన్న వాళ్ళకు గౌరవ ఎమ్మెల్యే గారి తోని మాట్లాడి జిల్లా కలెక్టర్ గారికి మేము ఒక లేఖ రాసి కలెక్టర్ మేడం పర్మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళందరికీ అథెంటికేషన్గా వీళ్ళు ఏంటిదంటే పట్టా సర్టిఫికేట్ లేకుండా లేకపోతే ఏ ఆధారం లేకుండా కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి భవిష్యత్తులో ఎలాంటి ప్రభుత్వ బెనిఫిట్స్ రావు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారి పర్మిషన్తో మేము పట్టా సర్టిఫికేట్ ఇష్యూ చేస్తాం. ఇష్యూ చేస్తే ఇప్పుడు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 5 లక్షలకు కూడా మీరు అందరూ అర్హులవుతారు. ఇప్పుడే మీరు టెన్షన్ పడి మీరు గొడవలు పెట్టుకోవద్దు. ముఖ్యంగా ఏంటంటే కాలనీ వాసులో ఉన్నటువంటి యూత్ కూడా మీరు ఏదేదో ఊహించుకొని ఇక్కడ ఏదో జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, ఈ పార్టీ వాళ్ళు ఇది చేస్తున్నారు, ఆ పార్టీ వాళ్ళు ఇది చేస్తున్నారు అంటే అవన్నీ అపోహలు మాత్రమే. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఎలాంటి ఆక్రమణలు చేయొద్దని చెప్పి.